హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరైతే హవి జాగ్రత్త, హవి ఎలా ఉన్నాడు, హవి ఫీవర్ తగ్గిందని అడుగుతూనే ఉన్నారు కదా. హవికి ఇంకా ఫీవర్ అయితే తగ్గలేదు. ఇప్పటికే ఫోర్ డేస్ అయిపోయింది ఫీవర్ వచ్చేసి, ఇంకా తగ్గట్లేదు. ఎందుకైనా మంచిదని హాస్పిటల్కి అయితే వెళ్దామని ఒకసారి టెంపరేచర్ చెక్ చేస్తే one nought one point six అయితే ఉంది. ఫీవర్ అనేది అసలు మార్నింగ్ టైంలో ఉండట్లేదు, నైట్ మాత్రం ఎక్కువైపోతుంది. హాస్పిటల్కి అయితే వెళ్తే ఇంకా త్రోట్ అది చెక్ చేసి త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే అయిందని చెప్పారు. ఇంకా మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ అవన్నీ కూడా ఇచ్చారు. మీకు తెలుసు కదా మేము సైన్ హాస్పిటల్కే వెళ్తామని చెప్పేసి. ఇక్కడ సిస్టర్ వీళ్ళందరూ కూడా మన ఛానల్ అయితే చూస్తారు. మన ఛానల్ చూసి కొంతమంది అయితే వెళ్ళారంట. అప్పుడే వాళ్ళకి తెలిసింది, లేదంటే అసలు నేను చెప్పను అనమాట. నాకు యూట్యూబ్ గురించి ఎవరికైనా చెప్పాలంటే కొంచెం సిగ్గు, మొహమాటం. సో ఇంకా హాస్పిటల్లో చూపించుకొని మెడిసిన్స్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేస్తాం. కొబ్బరి నీళ్ళు తాపిద్దామని కూడా మళ్ళీ జలుబు ఉంది కదా, మళ్ళీ కొబ్బరి నీళ్ళు తాగితే మళ్ళీ జలుబు ఎక్కువైపోద్ది, ఎందుకు వచ్చిన గోలే అని చెప్పి ఏం తాపించలేదు. ఇంకా మధ్యలో కొన్ని వెజిటేబుల్స్ కావాలైతే ఇంట్లోకి వెజిటేబుల్స్ ఏమీ లేవు, వెజిటేబుల్స్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వీళ్ళైతే మంచి ఎండలోనే ఉండిపోయారు.
మిట్ట మధ్యాహ్నం ఎవరైనా దోశలు తింటారా?
ఇంటికి అయితే వచ్చేసాము ఇప్పుడు.
అయ్యా అవి బాబు,
ఎందుకు తీస్తావు?
ఇంకేది కావాలంటే అదే. ఇప్పుడు దోశలు వేసి ఇచ్చా. వీళ్ళ నాన్న మార్నింగ్ దోశలు తినకుండా ఇప్పుడు వాళ్ళ నాన్న కూడా దోశలు తింటున్నాడు. అన్నం ఎప్పుడు తింటారు మీరిద్దరు? సిరప్పులు అయితే ఇచ్చారు మన హవిబాబుకి. ఇప్పుడు తినిపించేసి సిరప్పులు వేయాలి. మొహం చూసారు ఎలాగైపోయిందో? థ్రోట్ ఇన్ఫెక్షన్ అయింది లైట్గా అని చెప్పారు. స్పైసీ ఫుడ్ పెట్టొద్దంట నీకు, కారం లేకుండా పెట్టమన్నారు. అప్పుడు తగ్గిపోయిద్దంట టూ డేస్లో. ఓకేనా?
దా కాబడతాను అవి దాబా
ఓకేనా? నేను ఆల్రెడీ బీన్స్ కూర వండేసాను. ఇంకా హవి కోసమని పప్పు అన్నం సపరేట్గా వండుదామని పెట్టాను. సో ఇది బీన్స్ కూర, అన్నం కూడా అయిపోయింది. హవికి పప్పు అన్నం నానబెట్టి ఉంచా, వండుదాము అని చెప్పి. పప్పు అన్నం తింటావా? వండనా? దోశ తినేసినాక సిరప్ వేసుకొని పప్పు అన్నం కొంచెం తిని బొజ్జుంటావా? పొద్దున కూడా తినలేదు నువ్వు.
దా కడతల్లి
వండనా? సరే తల్లి.
చూసారు కదా, వీళ్ళు పొద్దున్న తినాల్సిన టిఫిన్ ఇప్పుడైతే తింటున్నారు. ఇంక ఇప్పుడు అవికైతే సిరప్ వేయాలి. పాపం అవి అసలు సిరప్ వేస్తుంటేనే ఏడ్చేస్తున్నాడు, సిరప్ వద్దు, సిరప్ బాగాలేదు, సిరప్ వద్దు, సిరప్ బాగాలేదు అని చెప్పి. ఇంకా వాళ్ళ నాన్నకి పాపం ఆఫీస్కి వెళ్ళే టైం అయినా సరే అవి అస్సలు వదలట్లేదు. పిల్లడు మొహం చూసారు కదా ఎంతలాగా పీకిపోయిందో. ఇంకా అలా ఇలా చేసి రెండింటికి అలా నిద్రపుచ్చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు మా ఆయన. మా ఆయన కూడా అవితో పాటు నిద్రపోయాడు. బాబు ఆఫీస్ టైం అవుతుంది వెళ్ళమా అంటే అప్పుడు గుర్తొచ్చి లేచాడు, అమ్మ అని చెప్పేసి. లేదు పడుకున్నాను అంటే మళ్ళీ అవి లెగుస్తాడని చెప్పి అని చెప్పి. సో అస్సలు ఫుడ్ కూడా తినడు టూ డేస్ దాకా అని అయితే చెప్పారు. ఇల్లు చూసారా ఎలా ఉందో, గందరగోళంగా ఉంది. నాకైతే పిచ్చెక్కిపోతుంది. వీడియోస్ ఏమో ఈ కెమెరా ఏంటో ఊరికే దుమ్మైపోతున్నట్టుంది, క్లారిటీగా ఉండట్లేదు. అసలు కబ్బోర్డ్స్ చూస్తుంటే గందరగోళం చిందరవందర. అసలు ఏది తీస్తే ఒకటి తీస్తే నాలుగు పడుతుంది, ఎక్కడేమన్నాయో కూడా అర్థం కావట్లేదు. అసలు ఇల్లు ఇలాగే ఉంటే కనుక నాకైతే పిచ్చెక్కిపోయిద్ది. మా ఆయన బట్టలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా అవి అయితే పడుకున్నాడు కదా, అవి లేచేలోపు చేద్దామని అనుకుంటున్నాను. అండ్ ఫోన్ పట్టుకున్నానంటే ఏ ఒక మెసేజ్లు రావడం, వాటికి రిప్లై వెళ్ళడం, అట్లా ఇట్లా సరిపోతుంది. ఇంకా మా అత్తయ్య డ్రెస్ అయితే వీడియో బాగా వైరల్ వెళ్ళింది కదా, దానికైతే తెగ కామెంట్స్ వస్తున్నాయి. కమ్యూనిటీలో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నేను ఏ లింక్స్ అయినా ఉన్నాయి అంటే ఒకసారి కమ్యూనిటీ చెక్ ట్యాబ్లో చెక్ చేశారంటే మీకు లింక్స్ అనేవి అన్నీ కూడా దొరుకుతాయి. సో నా ర్యాక్స్ అన్నీ కూడా సర్దుతున్నాను.
సో ఇంకా అవి నిద్ర లేచిపోయాడు, పని అయితే అవ్వలేదు. చాలా చేద్దాం అనుకున్నా, ఫోన్లో ఇంకా మెసేజ్లు అవి ఇవి చూస్తా. ఇంకా అసలు వెంటనే లేచిపోయాడు. కాసేపు ఎత్తుకొని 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 తర్వాత కింద అయితే పడుకోబెట్టాను. పడుకోబెట్టగానే ఓ తెగ కొట్టేస్తున్నాడు నన్ను. ఇంకా చూస్తున్నాడు, అప్పుడే నిద్ర లేచాడు కదా. అయితే విపరీతంగా సొంగ అయితే కారుస్తున్నాడు. ఎందుకు కారుస్తున్నాడు అర్థం కాలేదు. తర్వాత చూస్తే నోట్లో పాపం నాలుక మీద పుండొచ్చేసింది. అమ్మో అసలు ఎంత వేడి చేసిందో పిల్లోడికైతే విపరీతమైన, అంటే అటు ఇటు తిరగడము, వాటర్ చేంజ్, బాడీ హీట్ అలా అన్నమాట.
తోటి అవికి నేను పప్పు అన్నం తీసి పెట్టాలంట. ఐదు అవుతుంది, అన్నం తింటల్లా. ఒకసారి మా ఇంటి పరిస్థితి చూడండి ఎంత దారుణంగా ఉందంటే నాకైతే అసలు వాంతి వచ్చేస్తుంది మా ఇల్లు చూస్తుంటేనే. కానీ అస్సలు సహకరించట్లేదు అవి. అవి అస్సలు సహకరించట్లేదు, ఏమీ సర్దట్లేదు. ఇల్లు అలా గందరగోళంగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. బా ఎప్పుడు ప్రశాంతంగా సర్దుకుంటామా అన్నట్టు. ఏయ్ ఆ స్పూన్తో తింటున్నావా? కొట్టుంటారు దొంగని. ఏ చెప్పు,
అమ్మ దీకొచ్చి
ఏం తీయాలి దాంతోటి?
అన్నం
తీరు
తింటారు.
తీయరమ్మా.
సో మొత్తానికి నేను హవి నిద్ర లేచాకైతే ఫిక్స్ అయిపోయాను. నేనైతే ఎట్టి పరిస్థితుల్లో సర్దాలి. అవి ఎలాగో టీవీ పెట్టేసి ఉంటే చూస్తూ ఉంటాడులే, ఇంక ఇది ఎలాగే ఉంటే నాకు ఇలాగే చిరాకు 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 చిరాకుగా ఉండిద్ది అని చెప్పేసి. సో ఒక్కోటి ఒక్కోటి ఒకసారి మా వంటకి చూడండి ఎంత దారుణంగా ఉందో. దాని లడ్డు కానీ వల్ల లడ్డూలు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఫోర్ టు ఫైవ్ ఉన్నాయి అంతే. సో అవి కూడా కంప్లీట్ చేసామంటే ఇంకా అయిపోతాయి. సో ఇంక ఇక్కడ కిచెన్ అయితే ఎంత మెస్సీగా ఉందంటే, నాకేంటంటే కౌంటర్ టాప్ అంతా నీట్గా ఉంటే ప్రశాంతంగా అనిపించింది. కౌంటర్ టాప్ అంతా గందరగోళంగా చిరాకు చిరాకుగా ఉంది చూసారు కదా. అసలు నాకైతే ఇలా ఉంటే చాలా ఎన్నిసార్లు చిరాకు అని చెప్తే మీకు కూడా చిరాకు ఉండిద్ది. కానీ కింద కూడా ఒకటి తీస్తుంటే నాలుగు పడుతున్నాయి. ఈ బాక్సులు కూడా చూసారు కదా ఎంత గందరగోళంగా ఉన్నాయో. ఊరు వెళ్ళి వచ్చామంటే మళ్ళీ నీట్గా సర్దుకుంటే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. అసలు ఏం సరుకులు ఉన్నాయి, ఎక్కడేమున్నాయి, ఏం పాడైపోయినాయి అన్నీ చూసుకోవాలి. అప్పుడే నాకు కొంచెం మంచిగా అనిపించింది. అలానే వీడియో షూట్ చేస్తూనే పని చేసుకుంటే వీడియో లెంత్ ఎక్కువైపోయిద్ది అండ్ నాకు ఎడిటింగ్కి ఎక్కువ టైం పట్టేసిద్ది. అండ్ ఫోన్లో స్టోరేజ్ కూడా లేదు, ఎందుకంటే ఊర్లో తీసిన వీడియోస్ అన్నీ కూడా అలా ఉండిపోయినాయి కదా. నా జుట్టు చూసారా ఎంత సన్నగా అయిపోయిందో అసలు. జుట్టు అయితే విపరీతంగా రాలుతుంది, చుండ్రు అయితే అస్సలు తగ్గట్లేదు. రకరకాలుగా అయితే ట్రై చేస్తున్నాము, ఎన్ని ట్రై చేసినా కూడా అవ్వట్లేదు. సో ఫ్యూచర్లో అయితే ఒక ప్రోడక్ట్ అయితే యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ ప్రోడక్ట్ గురించి మీకు అప్కమింగ్ వీడియోస్లో అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను మొత్తం అయితే క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసుకున్నాను. ఒక్కొక్క ర్యాక్లో నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. సో that అన్నీ నీట్గా అరేంజ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కడేముందో అర్థమైంది, తీసుకునేటప్పుడు పెట్టేటప్పుడు క్లమ్జీ కాకుండా ఉండిద్ది. అయితే మా ఆయన ఏమ ఏమన్నాడంటే, ఎందుకు నువ్వు అంత కష్టపడి సర్దేది, సర్దినా కూడా మళ్ళీ అలాగే అయిపోయింది కదా అని అన్నాడు మా ఆయన. సో అలా అని చెప్పేసి సర్దకుండా ఉన్నాం అనుకోండి, ఇల్లు అలా ఉందంటే మెయిన్ మనకి సగము స్ట్రెస్, మెయిన్ కొంచెం ఫ్రెష్గా బ్రెయిన్ ఆలోచించాలంటే ఇల్లంతా నీట్గా ఉంటేనే మనం ఏదైనా ఆలోచించగలుగుతాము. ఎక్కడెక్కడ ఎక్కడేమున్నాయో తెలియక గజిబిజి గందరగోళంగా ఉందనుకోండి, మనం అసలు ఏమి ఎతకలేము, ఏం అర్థం కాదు, అంత చిరాకు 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 చిరాకుగా అనిపించిద్ది. అవునా కదా చెప్పండి, నేను కరెక్టా మా ఆయన కరెక్టా చెప్పండి. నేనేంటంటే సర్దుదాము, మళ్ళీ క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా సర్దామనుకోండి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నీట్గా ఉండిద్ది, మళ్ళీ అప్పుడు ఇంకోసారి సర్దుకోవచ్చు. అంతేగాని ఇలాగే ఉందనుకోండి అసలు ఏంటో ఒక ఒక రకమైన ఫీలింగ్ అనమాట.
ఏమంటారు చెప్పండి? నేను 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 కరెక్టా, మా ఆయన కరెక్టా చెప్పండి. నా అలాగే మీరు కూడా ఆలోచిస్తారనేది కూడా చెప్పండి. మన ఇల్లు ఎంత నీట్గా ఉంటే మన మైండ్ అంత ఫ్రెష్గా ఉండిద్ది. మనం ఇంకా వేరే వేరే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి లేదా ట్రై చేయడానికి కూడా చాలా పీస్ఫుల్గా అనిపించిద్ది. గందరగోళం చిందరవందరగా ఉంటే మనసు అసలు పనిచేయదు, బుర్ర అసలు పనిచేయదు. సో కింద ర్యాక్లో అయితే చూసారు కదా బొద్దింకలు ఎన్ని ఉన్నాయో మొత్తం కూడా తుడిచేసాను. ఇంకా నీట్గా తుడిచేసి పెట్టేసుకున్నాను. ఈ ఫోన్ నాదే, అప్పుడు ఫోన్ పగిలిపోయింది కదా, ఈ ఫోన్ ఇంకా ఎవరు కొన్న కూడా కొనరు అమ్మినా కూడా, అందుకని అలాగ ఉంచేసాము. దానికి కూడా మరి ఎప్పుడైనా టైం వచ్చిద్దేమో చూడాలి ఇంకా. సో ఇదైతే ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడైతే పెట్టేసుకున్నా. స్పూన్లు ఇవి బాక్స్లు అయితే ఇంకా అడగట్లేదు. ఇంక ఇదంతా క్లీన్ చేసుకొని కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా పైన పచ్చళ్ళకే అచ్చంగా ఒక ర్యాక్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ ర్యాక్లో అయితే స్టీల్ బాక్సులు ఖాళీ అన్నీ పైన పెట్టుకుంటే అవసరమైనప్పుడు తీసుకోవడానికి ఉండిద్ది. అన్నీ ఒకటే చోట పెట్టి ఇరు ఇరిపించుకోవడం కంటే ఇంక ఇక్కడ అన్ని చోట్ల కూడా బొద్దింకలు అయితే చచ్చిపడి ఉన్నాయి. ఇవన్నీ కూడా నీట్గా తుడుచుకోవాలి. తుడిచేసుకొని పెట్టుకుంటే బాగుండిద్ది. దాని ఫ్రిడ్జ్ కూడా చాలా గందరగోళంగా ఉంది, అసలు ఎంత కంపు కంపుగా ఉందో ఫ్రిడ్జ్ కూడా. సో ఫ్రిడ్జ్ కూడా నీట్గా తుడుచుకోవాలి. సో ఇట్లా అంతా తుడిచేసుకుంటే నాకు అంత హాయిగా ఉండిద్ది అసలు. అబ్బా అసలు ఆ సాటిస్ఫాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీకు కూడా ఇంతేనే. ఇది కాక్రోచ్ జెల్ అప్పుడెప్పుడో పెట్టాను, తర్వాత క్లీన్ చేయడానికి కుదరలేదు, అది గట్టిగా అతుక్కుపోయింది. ఇంకా స్టీల్ స్క్రబ్బర్ వేసి రుద్దితే కానీ రాదేమో అనిపించింది. ఫ్రిడ్జ్ కూడా పైనంతా బూజు, లోపలంతా బాగాలేదు. సో చూసారు కదా, ఇందులో ఎప్పటిది నేను ఊరెళ్ళక ముందు ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగు, మా ఆయన ఉంటాడు కదా తింటాడు కదా అని చెప్పి పెడితే పొరపాటును కూడా తినలేదు. ఇప్పుడు ఇంక ఇదైతే పడేసేయాలి. ఇంకా లోపల అల్లం కూడా అప్పుడు ఊరెళ్తా పెట్టెళ్ళాం, అల్లం అయితే బాగానే ఉందిలే ఫ్రెష్గా. ఇంకా చాక్లెట్స్ కూడా అప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని చెప్పి మా ఆయన వాళ్ళ ఆఫీస్లో జరిగింది కదా, అప్పుడైతే ఉంచారనమాట. అప్పటి నుంచి అలాగే ఉండిపోయినాయి. తినాలి అనుకుంటాం కానీ ఇంకొచ్చిన దగ్గర నుంచి హెల్త్ బాగాలేదు, నేను తింటే మళ్ళీ అవి తింటాడు కదా అని చెప్పేసి కూడా నేను అసలు తినను. సో ఈ చిన్న ఫ్రిడ్జే మాకైతే సరిపోతుంది. పెద్ద ఫ్రిడ్జ్ తీసుకోవాలని ఉంది కానీ ఇక్కడే ఉంటామా లేదా తెలీదు. ఈసారి ఎక్కడికైతే ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వగానే ఫస్టే ఫ్రిడ్జ్ అయితే తీసుకుంటాను, అదైతే ఫిక్స్ అయిపోయాను. ఇంకా వెజిటేబుల్స్ కానీ ఏమన్నా పెట్టుకోవడానికి కూడా బాగుండిద్ది కదా అని చెప్పి. సో ఇప్పటికైతే ఇయర్ ఈ ఇంటికి వచ్చేసి ఇంకో త్రీ మంత్స్ అయితే త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోద్ది. బ్రేక్ రికార్డ్ రికార్డ్ బ్రేక్ చేసినట్టే. మా పెళ్ళైనాక మూడేళ్ళు కదలకుండా ఒకే ఊర్లో ఉన్నది నాకు తెలిసి ఇదే అనమాట. నాకు తెలిసి కాదు, మేమున్నది ఇక్కడే. ఇంకెక్కడ ఇన్ని సంవత్సరాలు అసలు ఉండలేదు, అది కూడా ఒకే ఇంట్లో కదలకుండా ఉన్నదే లేదు. నేను ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీలో వచ్చాను ఇంట్లోకి. ఇప్పుడు హవికి సెకండ్ బర్త్డే కూడా అయిపోయింది. సో మొత్తానికి హ్యాపీ ప్లానెట్ క్లీనర్ తోటి అయితే క్లీన్ చేసేసాను, తుడిచేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి పెట్టేశాను, ఎక్కడెక్కడ సర్దాలి ఇంకా. సో అన్నీ సర్దిన తర్వాత కొన్ని అయితే కొంచెం పాడైపోయినాయి, ఆ పిండిలన్నీ పడ పడేస్తున్నా. మా ఆయన ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని పాడైపోయినాయి పడేసానంటే ప్రతిసారి ఊరు వెళ్ళడం, వచ్చిన తర్వాత అన్నీ పడేసుకోవడం ఇది అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే అన్నారు. అలా అని చెప్పి అన్నీ క్యారీ చేసుకొని వెళ్ళలేము. అక్కడికి వెళ్ళిన వాళ్ళు యూజ్ చేయని కొన్ని ఉంటాయి. ఫ్లాక్స్ సీడ్స్ అయితే తిత్తులు కట్టేసినాయి అనమాట ఉండల్లాగా. అదేంటో ఒక ఉత్సాహంగా ఒకసారి తిందామని చెప్పి అన్నీ స్టార్ట్ చేస్తాము, మళ్ళీ తినేటప్పటికి బద్ధకం వచ్చేసిద్ది. సో మనం హెల్తీగా ఉండాలంటే మన చేతిలోనే ఉండిద్ది, కానీ ఏంటో మరి హెల్తీగా ఉండడానికంటే అన్హెల్తీగా ఉండడానికి మన బాడీ మన మైండ్ మన మైండ్ అయితే బాగా ఫిక్స్ అయిపోయి ఉండిద్ది కదా. ఇంకా కొన్ని బాక్సులు ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నా. పొద్దున్నే పోపులు దినుసుల డబ్బా కూడా అన్నీ పడేసి నీట్గా కడిగేసాను, అదైతే ఆరిపోయింది.
ఇంక ఇప్పుడు ఇవన్నీ తోమేసిన తర్వాత దానిలో కూడా ఫిలప్ చేసుకోవాలి. కారాలు గీరాలు అబ్బో చాలానే ఉన్నాయి, అన్నీ పడేసేసానంటే నాకు కొంచెం అంటే ఫ్రెష్గా లేని పాడైపోయిన కొంచెం తిత్తులు కట్టిన పురుగులు వచ్చేసినాయి అయితే నేను అసలు ఉంచను. అదే ఫ్రిడ్జ్ ఉంటే మీరు అన్నట్టే ఫ్రిడ్జ్లో అయితే అవన్నీ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, అవన్నీ కూడా ఏం పాడవకుండా ఉంటాయి. సో చెప్పాను కదా, నెక్స్ట్ టైం నేను ఇల్లు మారినప్పుడు అయితే అన్నీ కూడా చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ చాలా చేయాలని ఉంది కానీ నాకు తెలిసి ఇంకా మేము ఈ ఇయర్లో ఖచ్చితంగా మేము చేంజ్ అయిపోతామని నాకు ఒక గట్టి ఫీలింగ్. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మేము తిరుపతి నుంచి వెళ్ళిపోతామని చెప్పేసి. సో మీరు ఎంతమంది అనుకుంటున్నారు మేము ఇక్కడే ఉంటాం అనుకుంటున్నారా లేదా చెప్పండి. ఈ ప్యూరిట్ మీద కూడా చాలా చెత్త చెదారం గందరగోళంగా ఉండిద్ది. సో ఇక్కడంతా కూడా నీట్గా తుడిచేసి సిరప్లు అయితే పెట్టేసుకున్నాను. అవికి ఇప్పుడు సిరప్లు అయితే ఇచ్చారు కదా, అవి అయితే అక్కడ విజిబుల్గా ఉంటాయని చెప్పేసి, కింద ఎక్కడ పెట్టినా మళ్ళీ అటు ఇటు కలిసిపోతుంది అని చెప్పేసి నేను ఈ మధ్య లిక్విడే యూజ్ చేస్తున్నా కదా, లిక్విడ్ యూజ్ చేస్తేనే నాకు చాలా బాగుంది అనిపిస్తుంది సోప్ కంటే కూడా. సో క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కలుపుకోవచ్చు. ఆ సోప్ ఏంటంటే ఓ దాని మీద పెట్టి వాడి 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 అట్లా ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి. సో ఇప్పుడైతే ఉన్న అంట్లన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసేయాలి. అవి అయితే టీవీ చూస్తున్నాడు, అన్నం అయితే వండట్లేదు, ఆల్రెడీ కుక్ చేసిన అన్నమే ఉంది. అవి అయితే అసలు ఫుడ్డే తినట్లేదు, ఇప్పుడు కూడా అన్నం వద్దు వద్దు అని అంటున్నాడు. తింటానంటే దోసేసిస్తా, లేదంటే ఇంక వదిలేస్తాను, ఇంకా సిరప్లు వేస్తాను. ఒక్కొక్కసారి హెల్త్ బాగాలేకపోతే అంతే కదా. సో సిరప్ అయితే మధ్యాహ్నం తాగలేదు, తాగనని ఏడ్చాడు. సర్లే అని ఇంక వదిలేసాను, ఎలాగో మధ్యాహ్నం వాళ్ళ నాన్న వెళ్తా తాపిచ్చాడు కదా అని చెప్పేసి. ఇంకా నైట్ టైంలో సిరప్ తాపిస్తే వామిటింగ్ చేసేసుకున్నాడు, అసలు ఏమీ అల్లలేదు సిరప్. మొహం అయితే చాలా పీకిపోయింది పిల్లోడికి. పిల్లలు అంతే కదా, కొంచెం హెల్త్ బాగాలేకపోయినా సరే గాలి తీసిన బెలూన్ లాగా పీకిపోతారు. కొంచెం బాగున్నాడు బాగానే ఉన్నాడు అనుకున్నప్పుడు పిల్లలు అన్నాక ఇంక ఇంతే అయిపోతూ ఉండిద్ది. అయినా మేము ఇంత ట్రిప్ వేసి వచ్చాం కదా, ఆ మాత్రం అవడం సహజమేలేండి. యాక్చువల్లీ ఫస్ట్ నాకే స్టార్ట్ అయింది త్రోట్ పెయిన్, తర్వాత మా అబ్బాయికి వచ్చేసింది పాపం. మొత్తానికి కిచెన్ అంతా కూడా ఇలా అయితే క్లీన్ చేసుకున్నా, ఏదో నాకు కుదిరినట్టు. కౌంటర్ టాప్ అంతా ఎంత బాగుందో చూసారా. హవికైతే కొంచెం మరమరాలు వేసిస్తే అవి తింటున్నాడు. ఫేస్ చూసారా ఎంత పాడైపోయిందో, పీక్కుపోయాడు పిల్లోడు. ఫ్రిడ్జ్ కూడా నీట్గా సర్దేశాను, అండ్ పైన కౌంటర్ టాప్ పైన అండ్ పైన ర్యాక్స్ కింద ర్యాక్స్ అన్నీ కూడా సర్దేశాను. ఇప్పుడైతే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా చాలా ప్రశాంతంగా ఉంది. మనీ ప్లాంట్ అయితే చచ్చిపోయింది, మనీ ప్లాంట్ కూడా తీసేసాను, ఇంకెందుకు అది పాడైపోయింది కదా అని చెప్పేసి. మా వారి లంచ్ బాక్స్ కూడా కింద పెడతా, ఇంకా అక్కడ మెస్సీ మెస్సీ అయిపోయి పద్దాడు పడిపోతుందని చెప్పి పైన అయితే పెట్టేశాను. ఇప్పుడు నాకు అరేంజ్ చేసుకోవడం తీసుకోవడం అంత నీట్గా ఉంది. అండ్ ఈ ఏరియా కూడా అంత నీట్గా అయితే సర్దేశాను. ఇంక ఇక్కడ పోపు దినుసుల డబ్బా ఒకటి పెట్టాలి. సో మీరు కూడా ఇంతేనా, ఎప్పుడైనా ఊర్లో వెళ్ళి వచ్చేసారంటే మళ్ళీ మీ ఆధ్వర్యంలోకి వచ్చేయాలంటే నీట్గా సర్దేసుకుంటారా? సో మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ ఉంటాను, మళ్ళీ నేను వన్ మంత్ అట్లా క్యాంప్ వేస్తాను ఊర్లు. ఇంక ఈ అంతే కదా, మనం ఎవరమైనా సరే ఎప్పుడు ఒకే చోటన్నా బోర్ కొట్టేసిద్ది. ఇంకా జీలకర్ర ఆవాలే ఉన్నాయి, మిగిలిన ఏమీ లేవు, అవన్నీ తెచ్చుకోవాలి. ప్రస్తుతానికి కొన్ని మాత్రం అలా ఫిల్అప్ చేశాను. ఈ బాక్స్ నేను మీషోలోనే తీసుకున్న, ట్రాన్స్పరెంట్గా భలే ఉండిద్ది కదా, నాకైతే ఇలాంటి చాలా ఇష్టం. ప్లాస్టిక్ అంతా చేంజ్ చేసి మ్యాక్సిమం స్టీల్ గ్లాస్లోకి అయితే చేంజ్ చేంజ్ చేసేసుకున్నాను. కిచెన్లో హెల్త్ మెయిన్, మన హెల్త్ అంతా కిచెన్లోనే ఉండిద్ది, మనం ఎంత హెల్తీగా ఉన్నాం ఏంటి అనేది. సో ఇప్పుడైతే నాకు ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా ఈరోజు అదొక రకమైన పూనకం అనమాట మనకి. స్టార్ట్ చేస్తే మొత్తం సర్దేయాలి. టీవీ దగ్గర బొమ్మలు కూడా నీట్గా సర్దేశాను. ఇప్పుడు ఇంకా <clears throat> బెడ్రూమ్లో బట్టలు అన్నీ సర్దాలని ఫిక్స్ అయిపోయాను. యాక్చువల్లీ కొన్ని అరలు అయితే సర్దేశాను, కొన్ని అరలు అయితే పెండింగ్లో ఉండిపోయినాయి. సో అవి పడుకోవడానికి నాకు చాలా టైమే పట్టేసింది.
సో ఫైనల్గా నేను ఎలా సర్దాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూడండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చూసినందుకు చాలా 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 thanks. చాలా సపోర్ట్ చేస్తున్నారు నన్ను, ఇలానే ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు, చాలా తక్కువ లైక్స్ వస్తుంది. లైక్ ఎందుకు చేయరు? లైక్ ఫ్రీనే కదా, దానికి ఏమి డబ్బులు కట్టాల్సిన పని లేదు కదా, లైక్ చేయొచ్చు కదా, ప్లీజ్ కదా. సో ఇంకా నేను నా శారీస్ కూడా గందరగోళం అయిపోయి, బ్లౌజెస్ ఒక చోట, శారీస్ ఒక చోట, అలాగా అసలు ఏం ఎక్కడ ఉన్నాయో అర్థం కావట్లేదు. సగము కొన్ని తీసేయాల్సిన బట్టలు, పాడైపోయిన బట్టలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసానంటే కొంచెం మెస్ అనేది తగ్గిపోయిద్ది. కొన్ని శారీస్ కూడా ఎక్కువ తెచ్చుకున్నాను, అంటే కొంచెం వీడియోస్కి అలాగా నీట్గా కనిపించడానికి, రెడీ అవ్వడానికి అట్లా అని చెప్పేసి. నేను వేసుకున్న డ్రెస్ కూడా ఆజియోలో నుండే తీసుకున్నాను. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ చున్నీలు ఈ మధ్య చున్నీలు ఎలా అయిపోయినాయి అంటే చున్నీలు అయితే అస్సలు ఉండట్లేదు. డ్రెస్సులు కుర్తీ సెట్స్ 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 అని చెప్పేసి చున్నీలు మాత్రం క్వాలిటీ లేని ఇచ్చేస్తున్నారు. కొన్ని క్వాలిటీ ఉన్నాయి అయితేనే బాగుంటాయి. ఇదైతే అంత అంటే పర్లేదు, ఓకే ఓకే అని చెప్పొచ్చు. చున్నీ తొందరగా పాడైపోతాయి అన్నమాట. సో బట్టలన్నీ తీసి ఇలా కింద వేసేస్తున్నాను, అక్కడక్కడే సర్దడానికి అవ్వదు కదా. నా ర్యాకే సర్దుకుంటున్నా, అక్కడ నా శారీస్ కూడా సర్దడం అయిపోయింది. ఇప్పుడు నా ర్యాక్ అయితే సర్దుకుంటున్నా. కొన్ని అయితే సర్దాను, కొన్ని సర్దిన తర్వాత అవి అయితే వద్దు అని చెప్పి ఏడవడం స్టార్ట్ చేశాడు. సరే అని చెప్పి కొన్ని సర్ది కొన్ని వదిలేసి మళ్ళీ కొన్ని సర్ది అట్లా అవి నిద్రపుచ్చిన తర్వాత లెవెన్ థర్టీకి మళ్ళీ కూర్చొని లైట్ కూడా వేసుకోకుండా సైలెంట్గా ఫ్లాష్ లైట్ వేసుకొని సర్దుకున్నాను. మొత్తానికి చాలా వరకే తీసేసాను బట్టలు, కొన్ని అయితే అసలు పట్టట్లేదు. మరి మనమేమో డ్రమ్ముల్లాగా అయిపోయాము, ఏం చేద్దాం చెప్పండి, ఇంకా అంతే మరి. సో అవి పడుకున్న తర్వాత ఇప్పుడు కూడా నేను ఫ్లాష్ లైట్ వేసుకొని చూపిస్తున్నాను చూసారా. అవి పడుకున్నప్పటికీ టైం లెవెన్ థర్టీ అయిపోయింది. మొత్తం అయితే సర్దేశాను, తీసేయాల్సిన బట్టలు తీస్తాను. ఇంతే. వీడియో నచ్చింది అనుకుంటా. Thank you so much.